నీ అబ్బా ఎవరితో?
సార్ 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 వద్దు సార్, సార్ వదిలేండి సార్. రేపు వాడిని కోర్టులో హాజరుపరచాలి సార్, దెబ్బలు చచ్చిపోతాడు. ఏయ్ లేవరా, లే. ఏయ్ పదరా.
ఏంట్రా ఉరిమి చూస్తున్నావ్?
మీరు ఊరుకోండి సార్.
పగిలిపోద్ది.
సార్నే కొరకొర చూస్తావా? పో, నడు, నడవయ్యా, నడు.
ఎరా పోజులు నిలబడ్డారంటే పడుకోండి.
సార్ సార్
ఏంట్రా?
మీరు గోర్లు కత్తిరించుకోవడానికి ఇచ్చిన బ్లేడ్తో ఆ బెంగాలీ వాడిని వేస్తారంట సార్. పొద్దున మీరు కొట్టారు కదా, ఈరోజు నైట్ వాడిని బ్లేడ్తో కోసేస్తారంట సార్. మీ మీద పగ తీర్చుకోవడానికి చేస్తున్న ప్లాన్లా ఉంది సార్. రేపు కోర్టు కూడా తీసుకొని వెళ్తున్నారు. మీకే సమస్య సార్. సార్ సైలెంట్గా నా సెల్కి మార్చేయండి, నేను చూసుకుంటాను.
ఏ బెంగాలీ ఓడు అనాదా అడిగే నాది లేదు. ఎవరేమైపోతే మనకెందుకురా?
ఏయ్ పని చూసుకో. నిన్ను నమ్మారు కాబట్టి వాడిని ఇక్కడ పెడుతున్నా. ఏదైనా గీత పడిందా కొడకల్లారా మీ ఇద్దరిని పాతరేస్తా. వెళ్ళి పడుకోండి.
లోపలికెళ్ళు.
ఏదో ఒక రాగం.
వస్తున్నారా? చూద్దాం. త్రిమూర్తులా, రండి రండి రండ్రా. ఏం చేస్తున్నారా మీరు?
నూనె రాసుకుంటున్నా.
బొచ్చు పీక్కోండి. లేదు కానీ మిగతాలకి చంపేందుకు అడిగాడు ఎవడో మిమ్మల్ని. కడుపులో గుద్దుతావిట్రా, నోట్లో గుద్దుతాను నిన్ను.
ఆపండి, ఆపండి, వదులు, వదులు. ఎందుకు కొట్టుకున్నారు?
వాళ్ళే సార్,
రావయ్యా, సార్ దగ్గరికి వెళ్దాం. వాడిని కూడా తీసుకురా. పదవయ్యా.
జైలర్ దగ్గరికి వెళ్ళొస్తాను.
ఏంటయ్యా చూస్తున్నావు? పద, తీసుకురండి అయ్యా.
సార్ కొత్త పని సార్, వదలండి, చిరిగిపోద్ది.
రండి సార్. సార్ వీళ్ళు ముగ్గురు సెల్లో గొడవ పడి కొట్టుకున్నారు సార్.
ఏంట్రా కొవ్వా?
నాకా అది వాళ్ళని అడగండి సార్. మీకు తెలియదేమీ లేదు. ఈ జైలు నాకు పుట్టిల్లు లాంటిది. అప్పుడప్పుడు వచ్చి వెళుతుంటాను. కానీ ఈసారి వెళ్ళేటప్పుడు ప్రాణాలతో వెళతారో లేక శవంగా వెళతారో నాకు తెలియట్లేదు సార్. దయచేసి నన్ను వేరే సెలకు మార్చేయండి సార్. నూనె రాసి మరి కొడుతున్నారు సార్.
వచ్చి ఒళ్ళో కూర్చోయే.
అదంతా బాగోదేమో సార్.
ఏయ్, ఏం జరిగిందో సార్తో నిజం చెప్పండి.
సార్, మేము ఎలాంటి తప్పు చేయలేదు సార్. మేమిద్దరం నూనె రాసుకుంటుంటే వీడే సార్ అనవసరంగా వచ్చి గొడవ పడ్డాడు.
చూసారు సార్, మీ ముందే వీడు చంపుతానంటున్నాడు. అయినా వీడు నూనె రాసుకుంటే ఏంటి, నూనె రాసుకుని దొర్లితే నాకేంటి? వీడు నూనె రాసుకుని ఏమడుగుతున్నాడో తెలుసా సార్? తాయి మసాజ్ చేయమంటున్నాడు సార్. ఇది చేసే బాడీనా, చేయించుకునే బాడీ కదా సార్.
అబద్ధం చెప్తున్నాడు సార్ వీడు.
ఏయ్, మసాజ్ చేయడానికి ఇదేమైనా మీ మామగారు ఇల్లు అనుకుంటున్నావా? ఏయ్, వీళ్ళకి భోజనం పెడకండి.
అలా అడగండి సార్.
ఓకే సార్.
సార్, పస్తులు ఉచిత ఉంచారు, కానీ వీళ్ళతో మాత్రం ఉంచకండి సార్. రాత్రికి రాత్రి నా శాలరీ గల్లంతు చేసేస్తారు సార్. బతిమాలుకుంటున్నారు.
ఏయ్, వీడిని ఏసీలో వేద్దాం.
సార్, వీళ్ళు ముగ్గురు మూడో నెంబర్ సెల్ సార్. మధుని కావాలంటే ఐదో నెంబర్ సెల్లో వేద్దాం సార్.
అయ్యయ్యో, ఐదో నంబర్లోనే వీళ్ళ బాస్ ఉన్నాడు సార్. వీళ్ళైనా ఏదో సుమారుగా చంపుతారు, వాడైతే కిరాతకంగా చంపుతాడు సార్. తర్వాత మీరు ఫుట్బాల్ ఆడుకోవడానికి బాడీ ఉండదు. కొంచెం ఆలోచించండి సార్, దీర్ఘంగా ఆలోచించండి.
తక్కువ మంది ఉన్న సెల్లో ఉంచండి.
అలాగే సార్. హెడ్ గారు, వాళ్ళు తీసుకెళ్ళండి.
ఏయ్ వెళ్ళండి రా, వెళ్ళండి సార్ చెప్పారు కదా, వెళ్ళండి.
చూస్తున్నాడు చూడు దొంగన.
ఏంట్రా ఆలోచిస్తున్నావు సార్? నా ప్రాణాలు కాపాడినందుకు మీకు ఏదేదో చేద్దాం అనుకున్నాను సార్, కానీ మీకు మాత్రం చేయలేను. మీ సహాయకుడికి చేయగలను. Give me permission sir. రండి గురువు గారు, నా జీవిత రేఖనే మార్చేశారు.
వదులు. ఏయ్
చేపమ్మా చేపమ్మా తొందరగా ఏగమ్మా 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 నీకు ఏగమ్మా.
ప్లాన్ ప్రకారం అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఈ మెంటల్గా ఏం చేద్దాం?
ఇక లేచి నిన్ను కడిగి మసాలా దట్టిస్తా చూడు, నేను రుచిగా మారుస్తానమ్మా.
రే రే,
ఏంట్రా?
నీకు పిచ్చి లేదు, ఏ నా డాషు లేదు, నాకంతా తెలుసు.
నాకు అంతా తెలుసు. మీరేం మాట్లాడుకున్నారో, మీరేం ప్లాన్ చేశారో అంతా నాకు తెలుసు. నువ్వు చెప్తే నేను చెప్తాను. బో.
ఇది ఒక్కటే మురళి దగ్గర నాకు నచ్చిన విషయం. అయితే తప్పించుకుందామా?
నిజంగానే తప్పించుకోబోతున్నారా? నన్ను కలుపుకుంటారా? నేనేం చేయాలో చెప్పండి.
ఏం లేదు, ఇప్పటి వరకు నువ్వు అర పిచ్చోడిగా ఉన్నావు, ఇకపైన పూర్తిగా పిచ్చోడి వైపు.
ఆడుదాం పాడుదాం దరివేద్దాము, ఆనందంగా గంతులేద్దాము.
అలాగా, సరే సరే సరే.
ఆడుదాం పాడుదాం దరివేద్దాము, ఆనందంగా కుప్పి గంతులేద్దాము.
ఇదో
ఆడుదాం పాడుదాం గంతులేద్దాము, ఆనందంగా మనం దరువేద్దాము.
ఆడుదాం పాడుదాం గెంతులేద్దాము, ఆనందంగా మనం దరివేద్దామా, అంతేగా?
రే దొంగడా, నిన్నెవరా లోపలికి నచ్చింది? నా బీడి కట్టివు, బీడి కట్టివు, ఇవ్వు.
ఓటరా లుంగి లాగేస్తున్నావు. బీడి కాలిస్తే వచ్చేదే పండగ, బీడి కాలిస్తే వచ్చేదే పండగ, సంక్రాంతి పండగ. వచ్చాడండి పెద్ద గాయకుడు.
డీలంతా ఓకే. పెద్దిరెడ్డిని నమ్మొచ్చా?
పెద్దిరెడ్డి ఎంత దుర్మార్గుడైనా తానిచ్చిన మాటను తప్పడు.
మీరు చెప్తున్నారుగా, ఒప్పుకుంటా.
కోటి డెబ్బై ఐదు లక్షల కంటే ఎంతో ముఖ్యమైనవి ఆ డాక్యుమెంట్స్. నీకు నువ్వుగా చెప్తే నిన్ను ఆ అమ్మాయిని ఏమీ చెయ్యము. ఇప్పటికే వైజాగ్ మొత్తం జల్లెడ బట్టి వెతుకుతున్నారు. చేతికి చిక్కితే ఏం చేస్తారో తెలుసు కదా.
నువ్వు నిజం చెప్తే చాలు, మేమే నిన్ను బయటికి తీసుకొస్తాం. ఈ కేసును సులువుగా ముగించేయొచ్చు.
నేను ఇప్పటికే చెప్తున్నా, ఆ తర్వాత నేను వాడిని చూడలేదు సార్.
రేయ్, నన్ను చూస్తుంటే నీకు ఎర్రి తెలుస్తోందా?
సార్, నన్ను బయటికి వదలండి. వాడున్న చోటుని నేనే కనపడతాను.
అప్పు తీసుకున్న వాళ్లే డబ్బిచ్చి పత్రాలు అడిగితే పెద్దిరెడ్డికి చాలా సమస్య అవుతుంది.
అడుగుతూ ఉంటే రేయ్, ఇది చిన్న విషయం కాదురా, నిన్ను చంపైన డాక్యుమెంట్స్ కాపాడుతా.
ఏ పక్కకెళ్ళవయ్యా, మీ వల్ల నా ఉద్యోగం ఊడేలా ఉంది.
చెప్పవు కదా, నీ వల్ల అమ్మాయికి ఏం గతి పడుతుందో చూడు.
నిజం చెప్పలేదనుకో, నిన్ను చంపి నీ శవాన్ని చూపించి వాళ్ళని ఇక్కడికి రప్పిస్తారు. వెళ్ళు.
ఏంట్రా నిన్ను చూడ్డానికి వకీళ్ళు పోలీసు వెళ్తున్నారు? బెయిల్ తీసుకోబోతున్నావా?
పెద్దిరెడ్డి మనుషులు డీల్ మాట్లాడటానికి వచ్చారు.
ఏయ్, అందరితో కలిసి ప్లాన్ చేసి నువ్వు ఒక్కడివే తప్పించుకోవడానికి ప్లాన్ చేస్తున్నావా? అడుగుతున్నానా చెప్పు, అడుగుతున్నానా?
రారా సరస్వతి రారా రారా.
ఏయ్,
నమస్తే సార్. సార్ ఒక బీడి.
అయ్యగారిని అడగరా.
సౌండ్ సౌండ్ ఎక్కువగా రాకూడదు. మధు.
సరే సరే. హెడ్డయ్యా, వీళ్ళు మనకు కాపలానా, మనం వీళ్ళకి కాపలానా? హెడ్డయ్యా, రే హెడ్, హెడ్డయ్యా, హెడ్డయ్యా, ఇక్కడ ఓ పాట వేసుకోవచ్చు కదా, నిద్ర రావడం లేదు.
రేయ్, పాటేస్తాంలే గాని పోయి పడుకోరా.
హెడ్డయ్యా, ఇప్పుడు మీరు పాట కనుక వేయలేదనుకోండి, నేను మురళితో పాట పాడిస్తాను, ఆ తర్వాత ఎవ్వరూ నిద్రపోలేరు.
क्या बुरा से हाल है, क्या बुरा से जाल है, क्या बुरा से हाल है, क्या बुरा से जाल है। स्वार्थ दुनिया, स्वार्थ दुनिया, स्वार्थ दुनिया।
రే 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 అలా వేస్తే మూసుకుపోతుంది, రాళ్ళని తీసే.